యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనమందరూ కూడా అంత్య దినాల్లో జీవిస్తున్నాము. మరి మత్తయి సువార్త 24వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఏమేమి జరగబోతే అంత్య దినాల్లో అవన్నీ కూడా నెరవేర్పు అయిపోతున్నాయి. భూకంపాలు ఎక్కడ చూసినా కూడా రోజుకు ఒక దేశంలో భూకంపాలు, ఎప్పుడు కూడా ఇట్లా లేదు. మరి ఎటువంటి మరి పెను భూకంపాలు వస్తే ఎవరు కూడా ఏమీ తెలీదు. ఎటువంటి జలప్రళయాలు వస్తే కూడా అది కూడా ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే భూమిలో మరి సముద్రంలో ఉన్న నీళ్లు కన్నా 6 రెట్లు నీళ్లు భూమిలో ఒక చోట దాగి ఉన్నాయని చెప్తున్నారు. ఆ నీళ్ళు ఎప్పుడైనా సరే బయటకు వస్తే భూమి అంతా కూడా మునిగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఈ పూర్తి అంత్య దినాలు దేవుని రాకడ సమీప దినాలు మనం ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధపడకపోతే కనుక మీరు విడిచిపెట్టబడతారు. మరి ఏ క్షణం ఏ ఉపద్రవం వస్తుంది, వచ్చి మనుషుల్ని మరి ప్రాణాలు తీస్తుందో తెలియదు. దానికి కూడా సిద్ధపడాలి, రెండో రాకడ కూడా సిద్ధపడాలి. మనిషి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు రెండు రకాలుగా సిద్ధపడాలి. ఒకటి మరి మనం ఎప్పుడైనా కూడా దేవుని దగ్గర వెళ్ళటానికి సిద్ధపడాలి. మరొకటి రెండో రాకడ కొరకు సిద్ధపడాలి. అంటే ప్రతి మనిషికి ఎప్పుడు కూడా దీన్ని బట్టి అంటే మనిషి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఏ రాత్రైనా పగలైనా ఎప్పుడైనా ఏది వచ్చినా మరి ఏది కూడా మనం చేయలేవు, మన ఆత్మ కూడా ఏం చేయలేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి, సిద్ధంగా ఉండండి. ఎటువంటి పెను భూకంపాలు వస్తే ఎవరికి తెలియదు, మరి ఎంతమంది చనిపోతారో తెలియదు, మరి దేవుని ప్రణాళిక ఎట్లా ఉందో, దేవుని ఉద్దేశం ఎట్లా ఉందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మలో సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. మరి దేవుని రాకడ వచ్చినా మరణం వచ్చినా కూడా దేవుని దగ్గర ఉంటారు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.